గురు, నిజంగా ఇంత పెద్ద స్టీల్ డబ్బా కూడా మనకేనండి. అసలు ఇందులో ముందుగా మనకి 5 చికెన్ దమ్ పీసులు వేసి ఇంకా స్టీల్ డబ్బా నిండా బిర్యానీ రైస్ పెట్టారు. అయిపోలేదండి, ఇంకా ఎక్స్ట్రా ప్యాకెట్ లో బిర్యానీ రైస్, ఇంకా ఈ ప్యాకెట్ లో చికెన్ ఫ్రై కూడా ఇస్తున్నారు. Welcome to Thagedheley Shots. ఈ ఫ్యామిలీ ప్యాక్ 5 మెంబర్స్ కి సాలిడ్ గా ఉంటుంది. 700 రూపీస్ కాస్ట్, 1 లీటర్ Thums Up కూడా ఇస్తున్నారు. ఇంకా అలాగే 500 రూపీస్ కి 3 member mini family pack biryani కూడా ఉంది. ఈ స్టీల్ డబ్బాలో 3 చికెన్ దమ్ పీసులతో బిర్యానీ, extra rice packet, chicken fry packet, 1 litre Thums Up ఇస్తున్నారు. ఇదేమో కపుల్ ప్యాక్ 300 రూపీస్. ఈ బాక్స్ లో 2 చికెన్ దమ్ పీసులతో బిర్యానీ, extra rice packet, fry packet, 750 ml Thums Up ఇస్తున్నారు. ఇంతకీ ఈ బిర్యానీ బంపర్ ఆఫర్ ఎక్కడా అంటారా? లొకేషన్ మన విజయవాడ బీసెంట్ రోడ్ లోని 5వ నెంబర్ బస్ రోడ్ లో ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ లోనే ఉన్న అయితే బిర్యానీ రెస్టారెంట్ లో అండి. ఇక్కడ ఉన్న ఈ క్రౌడ్ మీరే చూడండి. ఇంకా అలాగే ఆన్లైన్ లో ఓలా, ర్యాపిడో, ఊబర్ బైక్ బుక్ చేసుకుంటే హోమ్ డెలివరీ కూడా ఉంది. ఇక్కడ any chicken biryani, Apollo fish biryani ఏదైనా సరే కడుపు నిండా తిన్నంత 100 రూపాయలకే.